ఇచ్చిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి ఎవరికి బీఫారాలు ఇచ్చినా ఆ బీఫారాలు ఇచ్చేటప్పుడు నీకు నమ్మకస్తుండే వాళ్ళకి, నీకోసం తప్పించే వాళ్ళకి ఇవ్వమని చెప్పేసి నేను ఆయన భిక్షం పెడితే నేను మంత్రి అయినాను. మమ్మల్ని ఇంత అవమానపరిస్తే ఈనాటికి కూడా నా విజ్ఞప్తి ఏమంటే, మీరు అవమానపరిస్తే మీ కాళ్ళ మీద పడితే అది పుణ్యం. ఒకవేళ మేము పెద్దవాళ్ళు కదా, ఒక బలమైన వాళ్ళు కదా అని వాళ్ళకు వంగి కాళ్ళు దండం పెడితే ఎస్సీలు వంగి వంగి దండం పెడతారని రాస్తారు. ఇదంతా కూడా మీరు ఎస్సీలుగా గుర్తించాల్సిందిగా ఎస్సీలకి నేను చెప్పుకుంటూ, నేను కూడా జగనన్న కాళ్ళ పైన పడినోడే. ఎందుకంటే ఈ ఈ విద్యకి అంత ఇంపార్టెంట్ ఇచ్చినాడు కాబట్టి ఆయన కాళ్ళు కూడా పట్టుకుంటా. ఒక పెద్ద నాయకుడు అంటే ఆయన దగ్గరకు పోయి వారు కూడా సపోర్ట్ ఉండాలనే దృక్పథంతో పేదవాళ్ళకు ఉండే ఎస్సీలు పోయి అడుక్కుంటాము. మరి పేదవాళ్ళకు ఉండే ఎస్సీలు ఉన్న ఎస్సీలు కూడా మీ కాళ్ళ మీద పడినప్పుడు ఎప్పుడైనా ఈనాడు రాశారా? ఒక తీరు ఆలోచించండి. కూడా చెప్పిన తెలుగుదేశంలో వేస్తారు, క్యారెక్టర్ చూడు, క్యారెక్టర్ లేని వాళ్ళకి ఇస్తున్నారు. మళ్ళీ ఇరవై మూడు మంది వెళ్ళిపోయినారు, కోవట్లుగా వస్తున్నారు. ఇప్పుడు ఎస్సీ కాన్స్టిట్యున్సీలో ఎవడైతే వైఎస్ఆర్ పార్టీకి అప్లై చేస్తున్నారో, ఒకప్పుడు వాళ్ళు ఆ వైఎస్ఆర్ పార్టీని అసెస్గా తిట్టిన వాళ్ళు, రెండు మూడు పర్యాలు గెలవకూడదని జగనన్న తిట్టిన వాళ్ళే. అట్టటి వాళ్ళ క్యారెక్టర్లో ఒక చూసి చూసి మంచి క్యారెక్టర్ ఉండి నిజాయితీ ఉంటే అట్టటి వాళ్ళకి ఇచ్చిన జగనన్న ముంచడు. కానీ పనికి రాని వాళ్ళకంత ఇచ్చి మళ్ళీ చంద్రబాబు వాళ్ళని కొనేస్తాడు. దాన్ని గుర్తుంచుకోవాల్సిందిగా నేను చెప్పకూడదు మా నాయకుడిది, వారిని రిక్వెస్ట్ చేసుకుంటుండా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఆదిమూలం అతను మన పెద్దిరెడ్డి రామచంద్రెడ్డి కాళ్ళ మీద పడినాడని ఈనాడులో పెద్ద హెడ్లైన్స్ రాశాడు. ఇంకా ఎస్సీలు మేము ఏం చేయాలో నాకు అర్థం కాల. ఒకప్పుడు మీ శాతిగాళ్ళని పెట్టుకుంటూ వచ్చినారు, ఇప్పుడు చదువుకున్నారు, అంబేద్కర్ ఆశయాలతో ఉండరు, అంబేద్కర్ ఆశయాలతో వాళ్ళు ముందుకు పోతున్నారు. ఎవరో ఒకరు రికమెండ్ చేయాలనే ఉద్దేశంతోనే ఎవరైనా ఏ పార్టీ అయినా ఆ రికమెండ్ చేసిన వాళ్ళని పట్టుకుంటారు. కానీ నా భయం ఏమంటే, నేను పెనుమూరులో కూడా ఒక పెద్ద నాయకుడికి బీఫారాలంతా ఇచ్చేసిన, ఆ బీఫారాలు తీసుకున్న వాళ్ళందరూ నన్ను వదిలేసినారు. ఆయన నాకు వ్యతిరేకంగా, నాకు నేను ఎందుకు వ్యతిరేకంగా చాలా తెలియలే. పోనీ నా కుటుంబానికి ఏమైనా చెడ్డ చేస్తుంటే దేవుడు నన్ను చెడ్డిస్తాడు, నాకు ఎవరు చెడ్డ చేసినా భగవంతుడు తీర్పిస్తాడు.